అది కరెక్టేలే.
కానీరా ఎందుకో బాధేస్తుందిరా.
రే ఊరుకోరా, ఏం కాదు, ఎక్కువ ఆలోచించుకో. పద, రాత్రి బండికి కావాల్సిన సామాన్లు తీసుకోవాలి, మళ్ళీ లేట్ అయిపోద్ది.
ఆ రే మా నాన్న పడుకోగానే నేను ఫోన్ చేస్తాను, వచ్చేయండి బయలుదేరదాం. అమ్మా మంచి లీవా?
నువ్వే వెళ్ళి తెచ్చుకోపా.
ఏంటి వీడు ఇంత సీరియస్గా ఉంది? కొంపతీసి నక్షత్రం ఇంటికి వచ్చిన మ్యాటర్ తెలిసిపోయిందా? అబ్బా తప్పు చేయకుండా నా మీద నిందపడేలా ఉందిగా. ఏంటమ్మా అంత కోపంగా ఉన్నా?
నువ్వు కూడా ఇంత మోసం చేస్తావని అనుకోలేదురా.
నేనేం చేశానమ్మా?
రాత్రిపూట బండి పెట్టి నాకు కూడా డబ్బులు తీసుకొచ్చిస్తాన్నావు, ఇవ్వలేదే?
ఓ అదే, నేను ఇంకా ఏదో అనుకున్నానులే. నిన్నటిది ఈ రోజుది కలిపి రేపొద్దున ఇచ్చేస్తానులే.
<laughs>
ఇప్పుడు తెస్తావా మంచి ఇల్లు?
మంచినీళ్ళేంట్రా, జ్యూస్ తీసుకొచ్చిస్తానుండు.
నేను సంపాదించింది మొత్తం ఇస్తే ఇంకేం వస్తుందో.
రే త్వరగా సర్దరా, మళ్ళీ వైన్ షాప్ మూసేస్తారు.
అన్నా నమస్తే అన్నా.
ఎరా బండోడా, నువ్వేంటి ఇక్కడ?
ఈ షాప్ మందే అన్నా.
ఆహా, టిఫిన్ ఉందా?
ఇప్పుడే అయిపోయిందన్నా.
అవునులే, టిఫిన్ బండి నువ్వు పెట్టుకుని బిజినెస్ జరగాలంటే ఎలా జరుగుద్ది? టిఫిన్ మొత్తం నువ్వే తినేసి ఉంటావు.
ఏంటన్నా అలా మాట్లాడతారు?
ఆల్రెడీ పొట్టలో దోసినట్టున్నావు, అచ్చం ఏనుగు పిల్ల షేపులో ఉన్నావు.
బ్రదర్ చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, బయలుదేరండి.
మధ్యలో నువ్వెవడివిరా? మావటోడివా?
ఏంట్రా మాట్లాడుతున్నావు? ఊరుకుంటున్నాను, రెచ్చిపోతున్నా, ఇన్నాళ్ళు చూస్తున్నాను. బండోడు గిండోడు అనే ఎక్స్ట్రాలు చేస్తున్నావు. అమ్మిడి కొడక
అరే అరే కొట్టకండి రా, అరే కొట్టకండి రా.
అమ్మిడి కొడుకు బండోడు అంటాడు, బండోడు. తీరా.
మీకెందుకు అంత కోపం వచ్చింది? మీరు చిన్నప్పటి నుంచి అలానే ఎక్కిరిచ్చారుగా.
రే నువ్వు మా ఫ్రెండ్వి, నిన్ను ఏదైనా అనే హక్కు మాకుంది. బయట ఏమైనా అంటే ఊరుకుంటామా? తీరా. సరేరా, ఇంక మేము వెళ్తాం. నక్షత్రాన్ని ఇంటి దగ్గర దింపే.
బాయ్ రా.
బాయ్రా.
పద.
హా.
ఏం నక్షత్ర కోపంగా ఉన్నావు?
నిజంగా ఇలాంటోళ్ళని చెప్పుదీసి కొట్టాలి. బాడీ షేమింగ్ ఏంటి? పైకి అందంగా ఉంటూ లోపల దరిద్రమైన ఆలోచనలు పెట్టుకొని ఎందరు మంది లేరు? అసలు ఇట్లాంటోళ్ళని అనాలి. ఛీ, వేస్ట్ ఫెలోస్.
నక్షత్రాన్ని ఒకటి అడగమంటావా?
హ్మ్?
ఆ, నీకు అబ్బాయిలు అందంగా ఉండాలి, మంచి పొజిషన్లో ఉండాలని అలా ఏం ఉండదా?
ఇవన్నీ ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు?
అంటే ఇందాక బాడీ షేమింగ్ అయ్యి మాట్లాడావు కదా, అందుకని.
అమ్మ కూడా మా నాన్నని అందగాడని పెళ్లి చేసుకున్నది. ఇప్పుడు ప్రతిరోజు నరకం అనుభవిస్తుంది. పెళ్ళైన దగ్గర నుండి ఒక్కరోజు కూడా సంతోషంగా లేదు. అందంగా ఉండడం కంటే జీవితంలో ఆనందంగా ఉండడం ముఖ్యం. మా అమ్మనే కాదు, ఇలా చాలామంది ఉన్నారు. అప్పుడే ఫిక్స్ అయ్యా, అబ్బాయిల్లో మంచి మనసు ఉండాలి కానీ పొజిషన్ అండ్ లుక్స్ నాకు మ్యాటర్ కాదు. ఇప్పుడు నువ్వున్నావు బంటి, నీతో ఎంత హ్యాపీగా ఉంటాను, జోక్లేస్తాను, నైట్ టిఫిన్ బండి పెడతాను. నీతో ఉన్నంతసేపు నా ఫ్యామిలీ టెన్షన్స్ అన్నీ మర్చిపోతాను.
నిజంగా నాతో ఉంటే హ్యాపీగా ఉంటావా?
అవును బంటి, నువ్వు కూడా అప్పుడప్పుడు అనుకుంటావు నేనేం బాలేనని, కానీ నువ్వు క్యూట్గా చిన్న టెడ్డి బేర్లా ముద్దుగా ఉంటావు.
మా అమ్మ కూడా అంటూ ఉంటుంది, నువ్వు భలే ముద్దుగుంటావురా అని.
<laughs> సరే మరి నేను వెళ్ళనా?
ఆ.
<laughs>